Lord ఎలా ఉన్నారు? అనేక సార్లు అనవసరమైన విషయాల్లో తలదూర్చి ఇంటి పక్కన వారితో, ఇంట్లో వారితో, బంధువులతో, స్నేహితులతో, పనిచేసే చోట, ఉద్యోగం చేసే చోట, చదువుకునే చోట మాట్లాడుతూ ఉంటాం. ఆ తర్వాత అరే నేను ఎలా అనకుండా ఉండాల్సిందే, నేను ఎలా అన్నానే, అలా అన్నానే అని బాధపడుతూ ఉంటాం. కొంతమంది ఏమో నోటికి ఏదొస్తే అది మాట్లాడేసి ఇతరులను అపహాస్యం చేస్తూ, హేళన చేస్తూ, తృణీకరిస్తూ మాట్లాడుతూ, వాళ్ళని గాయపరుస్తూ, నేను సరదాకే అన్నాను అని ఇతరులను గాయపరుస్తూ ఉంటారు. అయితే క్రైస్తవులమైన మనం వినువారికి మేలు కలుగునట్లు అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి, దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి అని ఎఫెసీ 4:29లో చూస్తాం. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంటే కొంతమంది మాత్రం ఇతరులను గాయపరుస్తూ, బాధిస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. కాబట్టి నేను ఒక మాట చెప్పనా? అవసరాన్ని బట్టి మాత్రమే నోరు తెరుస్తూ గాయం చేసేవారుగా కాకుండా గాయం కట్టేవారుగా మన మాటలు ఉంచుకుందాం. God bless you.